శ్రీ చైతన్య విద్యా సంస్థల ఉత్తరాంధ్ర ఎగ్జిక్యూటివ్ ఏజీఎం ఎంవి సురేష్ ఆధ్వర్యంలో Kakinada regional incharge P Gopinath పర్యవేక్షణలో స్థానిక సుంకరపాలెం యానాం శ్రీ చైతన్య పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్ మాట్లాడుతూ తెలుగు భాష దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను మరియు తెలుగు భాష ప్రాచీన వైభవాన్ని విద్యార్థులకు మాతృభాష యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ తమ అమూల్యమైన సందేశాన్ని తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన అష్టదిగ్గజాలు 8 మంది పండితుల సమక్షంలో శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానాన్ని భువన విజయం పేరుతో ప్రదర్శించిన విధానం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆంధ్ర మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన కవిత్రయం అనబడే నన్నయ్య, తిక్కన, ఎర్రన ఆధునిక కవులు అయినటువంటి శ్రీశ్రీ, సి నారాయణరెడ్డి, దాశరథి, గుర్రం జాషువా వంటి వేషధారణలో తెలుగు భాషకు విశేషమైన కృషి చేసిన ఈ కవులు అందరినీ నేటితరం చిన్నారులకు పరిచయం చేసే భాగ్యం ఈ తెలుగు దినోత్సవం ద్వారా ఈ సందర్భాన్ని ఆనందంగా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి పిల్లల్ని అద్భుతంగా తయారు చేసిన శ్రీ చైతన్య తెలుగు భాష హెచ్ఓడి జిఎల్ ప్రసాద్, తెలుగు ఉపాధ్యాయులు B Varma, G Ramakrishna, R Shanti, G Devi Shakuntala, D Swathi, Jayalakshmi, దేవికాకు పాఠశాల ప్రిన్సిపాల్ డివివి విజయలక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Sunkarapalem dean T Venkataratnam, Yanam dean M Seshagirirao, AO Kumar, primary ఇన్ఛార్జీలు ఉషారాణి, విజయలక్ష్మి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే తల్లి కన్నా గొప్పది తెలుగు భాష. ఆ భాషని మనం ఎవరు కూడా నెగ్లెక్ట్ జంటాక్షరాలు పోవచ్చు, మేబీ ఎవరు కూడా తెలుగులో వీక్ అవ్వకూడదు. జీవితంలో తెలుగు భాష అనేది ఒక భాగం కదా. ఆయన ఎవరు? తెలుగు భాష దినోత్సవంగా ఈ రోజుని కేటాయించారనమాట. అంతే తప్ప అన్నయ్య తిక్కన ఎర్రన్న గురించి పరిచయం చేసుకున్నారు వాళ్ళు వచ్చి. మీరు అన్న అంటే తెలుసా మీకు?
తెలుగు భాష యొక్క గొప్ప
దమదమ నెలవు తప్పిన దమ మిత్రుడ శత్రుడౌట తథ్యము సుమతి. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా నపకారికి నుపకారము కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా బర్కుమా విశ్వనరవేమ ఉప్పు కప్పు రంగు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాలవేర పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ.
29 ఈ రోజునే మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. తెలుగుదేశంబు తెలుగేను తెలుగుండ ఎల్ల నృపుల గొలువ ఎలువ.
చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. పలుకుల సొగసుల నడకల హంస హొయల బడలు. నన్ను పాల పొదుగు నన్నయ తిక్కల ఆవు పాల పొదుగు.
అందరూ ఉంటారు.
చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు చెక్కల శుభముల నడకల హంస హొయల బడి. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాలు చదువుల తల్లికి సుమధుర పెళ్ళి పుట్టినిల్లు తెలుగు. కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పదముల తెలగను మల్లెమాల పువ్వులు మన.
ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనెలొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఆగస్టు 29 ప్రత్యేకత ఉంది. వ్యవహారిక భాష ఉద్యమకర్త అయిన గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి పుట్టినరోజు ఈ రోజు. గ్రాంధిక భాషలో ఉండే పాఠ్యాంశాలను వాడుక భాషలోకి మార్చారని గిడుగు వెంకటరామమూర్తి పంతులు. తెలుగు భాషకు ఆయన చేసిన కృషి చిరస్మరణీయం. ఆయన చేసిన కృషిని గుర్తించి ఆయన పుట్టినరోజు అనగా ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటారు. మనిషి పుట్టిన తర్వాత భాష నేర్చుకునేది అమ్మ ఒడిలోనే, అదే మన మాతృభాష. ఈ సృష్టిలో ఎన్నో జీవరాశులు ఈ భాష ద్వారా భావాలను వ్యక్తపరచగలం. ఎన్ని భాషలు మాతృభాష యొక్క గొప్పతనం గురించి వేరే చెప్పనవసరం లేదు. మన తెలుగు భాషలోని పద్యాలు, గేయాలు, కవితలు, ఛందస్సు మొదలగునవి వాటికవే సాటి, వాటికి లేవు పోటీ అన్నారు అలనాటి శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని. దీనిని బట్టి తెలుస్తుంది మన తెలుగు భాష యొక్క గొప్పతనం. కానీ ఈ రోజుల్లో కొంతమంది తెలుగునే మర్చిపోతున్నారు. ఎప్పుడు మొదట మన మాతృభాషకు ప్రాధాన్యత ఇవ్వ తల్లిపాల వంటిది, పరభాష పోతపాల వంటిది అని కోమర్రాజు లక్ష్మణరావు గారు చెప్పారు. అనగా ఏ ప్రాంతం వారికైనా వారి భాష.